ఇదే ఇదే సాయి కొలువైన కోవెల సచ్చరితం సాయి సచ్చరితం.
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ వరాల సాయి మందిరంలో శ్రీ సాయి సచ్చరిత మహాయజ్ఞం పద్నాలుగో రోజు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. గత రెండు వారాలుగా మనం శ్రవణం అనేటువంటి సాగరాన ఓలలాడుతూ ఉన్నాం. ఈ శ్రవణం అనేటువంటి సాగరము మనల్ని ప్రపంచాన్ని మరిపిస్తుంది. ప్రపంచం నుండి మనల్ని విడదీసి ఆనంద స్వరూపుని చెంతకు మనల్ని చేర్చి ఆనంద లోకంలో తేలియాడిస్తుంది శ్రీ సాయి సచ్చరిత. అంత అపూర్వమైనటువంటి శ్రీ సాయి సచ్చరిత డెబ్బై ఒకటో వార్షికోత్సవం మరొక నాలుగు రోజుల్లో మనం జరుపుకోబోతున్నాం. మే పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో శ్రీ సాయి సచ్చరిత తెలుగులోకి అనువదించబడి గ్రంథ రూపంలో ఆవిష్కృతమైనటువంటి శుభతరుణం. సచ్చరితను ప్రేమించేటువంటి మనందరము కూడా ఆ రోజు ఖచ్చితంగా సచ్చరితను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికైతే అవకాశం ఉంటుందో వాళ్ళందరూ కూడా చక్కగా వరాల సాయి మందిరానికి రండి. మనందరము కలిసి ఒక చోట సాయి కథలను, లీలలను, సాయి కథామృతాన్ని కలబోసుకుంటే ఉండేటువంటి ఆనందము మరెక్కడా కూడా లభించదు. అటువంటి అద్వితీయమైనటువంటి ఘట్టాన్ని మీరు కూడా ఆస్వాదించాలని తప్పకుండా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రావచ్చు. ఎందుకంటే మనము తీర్థయాత్రల కోసము, రకరకాల ప్రదేశాల సందర్శన కోసము మన ప్రాంతాన్ని వదిలి చాలా ప్రాంతాలకు మనం వెళ్తూ ఉంటాం. ఇది కూడా అలాంటిదే. శ్రీ సాయి సచ్చరిత ఎక్కడైతే నియమంగా, శ్రద్ధగా, అంకిత భావంతో, నిష్కామంగా ఎక్కడైతే పారాయణ చేయబడుతుందో, ఎక్కడైతే దాని గురించి చెప్పబడుతుందో అదే పుణ్యతీర్థం. అటువంటి పుణ్యతీర్థానికి వచ్చి తరించినటువంటి వాళ్ళు ధన్యులు. కాబట్టి పంతొమ్మిదవ తేదీ ఇక్కడ సాయి సచ్చరిత సాగరం అనేటువంటి పుణ్యతీర్థం ఆవిష్కృతం కాబోతుంది. ఇక్కడ పద్దెనిమిది రోజుల పాటు నియమంగా అష్టోత్తరంతో గౌరవించబడి, పూజించబడి మహామహిమాన్వితమైనటువంటి ఈ సచ్చరితను దర్శించుకునేటువంటి గొప్ప అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, మన మనసుల్లో ఉన్నటువంటి అలజడులకు సాయి కథ గొప్ప సమాధానం చెప్తుంది. ముఖ్యంగా వరాల సాయి మందిరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ అనునిత్యము కూడా సాయి కథల స్మరణ జరుగుతుంది, సాయి కథల చింతన జరుగుతుంది, సాయి కథల మననం ఎప్పుడూ కూడా అనుక్షణం ఇక్కడ జరుగుతూ ఉంది. అందుకనే శ్రీ వరాల సాయి ఆనంద స్వరూపంగా వారు ఇక్కడ కొలువయ్యారు. ఎవరైతే ఈ మందిరంలో అడుగు పెడతారో వారికి ఆనందానికి కొదవు ఉండదు. ఎప్పుడూ కూడా నిత్య సంతోషంగా, నిత్య సంతృప్తితో ఉండాలనుకునేటువంటి వారు ఖచ్చితంగా రేపు ఆదివారం రోజు, ఎందుకంటే బా ఈసారి అందరికీ అనువైనటువంటి రోజు, సెలవు రోజు, సచ్చరిత మహాయజ్ఞంలో పాల్గొనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇక్కడ సచ్చరిత మహాయజ్ఞము ఆదివారం నాటికి పద్దెనిమిది రోజులు పూర్తవుతాయి. పద్దెనిమిది రోజులు ఇక్కడ అష్టోత్తరం జరిగితే మీరందరూ కూడా మీ మీ గృహాల్లో కూర్చొని ఆస్వాదించారు. ఇక చివరి ఉద్యాపన, ఉద్యాపనతోటే ఫలితం ఉంటుంది. ఇక్కడ పద్దెనిమిది రోజులు జరిగినటువంటి ఈ మహాయజ్ఞ ఫలితాన్ని మీరు ఎవరైతే దోసిట్లో పోసుకొని సేవించాలనుకుంటారో, పద్దెనిమిది రోజుల అనుగ్రహాన్ని మీరు సొంతం చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మే పంతొమ్మిదవ తేదీ రోజు రండి. కలిసి చక్కగా sai కథల కలబోతను ఇక్కడ మనందరము కూడా వారి లీలల్లో మునిగి తేలడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం baba మే పంతొమ్మిదవ తేదీ ఇచ్చారు. మీరందరూ కూడా ఆ రోజు వచ్చి సచ్చరితను ఇక్కడ గౌరవిస్తారని, సచ్చరిత పట్ల మీకున్నటువంటి అకుంఠిత దీక్షను, గౌరవాన్ని మీరు చాటుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈరోజు మనం పూజను ప్రారంభించుకుందాం.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
శ్రీ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షంతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రికం స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమివార్కా ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. యా శివనామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణసాం సర్వతో జయమంగళం. కుడి చేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం.
మమ ఉపాత సమస్త దుర్దిక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్మంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హరిహర్చన్న సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య యారుకచాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే అష్టమి తిథౌ సౌమ్యవాసరే అశ్లేష నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషన్విష్టాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి సార్. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే.
మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం.
మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశానికి కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు. కలశంలో పూలు అక్షంతలు వేయండి. కలశం పైన కుడి చేయి పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ సాగర సర్వే సప్తదీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేద దర్పణః అంగశ్చ సర్వే కలశంభు సమాశ్రితాః. ఇప్పుడు కలశంలో నీటిని పూతో తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుః. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదికైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవాం సంప్రోక్ష్య ఆత్మానాంచ సంప్రోక్ష్య బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమాస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. మనం ఇప్పుడు సువర్ణ పుష్పాలతోటి సచ్చరిత్రకు అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ సాయి సచ్చరితనే నమః. ఓం లీలామానుష చరితాయై నమః. ఓం పరమాత్మ స్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తానుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం సాయి చరణారవిందాయై నమః.
ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తిశాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణే నమః. ఓం ఆత్మ సాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతిప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణిత లీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకలశుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం సాయి కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః.
ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ధూపం ఆగ్రాపయామి. దీపాన్ని చూపెట్టండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్యాతిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం ఓం భూర్భువస్వాహ తత్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంత్వర్ధేన పరిశించామి అమృతమస్సు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయ నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము, నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ. జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే సాయి కొలువైన కోవెల. సచ్చరితం సాయి సచ్చరితం.
ఇదే సత్యం నిత్యం సాయి చరితం.
శ్రీ సాయి చరితం, శ్రీ సాయి చరితం.